కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అమౌనం అర్ధాంగికాభరణం. కథ మొదలు పెడదాం. వాయిస్ బాగాలేకుండా కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. కథ మొదలు పెడదాం. నీకు పట్టిన అదృష్టం గురించి నీకు తెలియడం లేదురా చక్రి. అలాంటిది మాకు కలగలేదని మేమేడుస్తున్నాం, కలిగినందుకు నువ్వు బాధపడుతున్నావు అన్నాడు భాస్కరం. నిజమేరా చక్రి, భాస్కరం గాడు చెప్పింది అక్షర సత్యం. మన ఫ్రెండ్స్లో ఎవరికీ పట్టని అదృష్టం నీకు పట్టింది. హాయిగా ఎంజాయ్ చేయక ఆ ఏడుపు గొట్టు మొహమేమిట్రా అన్నాడు సుబ్బారావు. చక్రి అనబడే చక్రవర్తికి నిజంగా పెచ్చెక్కినట్టుంది. తను పడుతున్న బాధేమిటి, వీళ్ళంటున్న మాటలేమిటి? నిజంగా ఇంట్లో పెళ్ళాం మాట్లాడకుండా ఉంటే అది అదృష్టమా? ఎలా అవుతుంది? ఇద్దరు ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ కాపురం చేసుకుంటూ ఉంటే ఉండే హాయి ఎలా ఉంటుందో వీళ్లకు తెలియదా? అసలు వీళ్ళిలా ఎందుకంటున్నారు? ఒరే చక్రి, ఇంతకీ నీ పెళ్ళానికి నీకు గొడవెందుకు వచ్చిందిరా? మాట్లాడుకోనంత పోట్లాట జరిగిందా? అడిగాడు భాస్కరం. ఏం చెప్పేదిరా, ఓ సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి చిన్న పని మీద బయటకు వెళ్తుంటే మల్లెపూలు తెమ్మంది మా ఆవిడ నవ్వుతూ. సరే కదా అని ఆనందంగా హుషారుగా బయటకు వచ్చాను. పని పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళే ముందు మా ఆవిడ చెప్పినట్లుగా పూలు కొందామని పూల కొట్టు దగ్గరికి వెళ్ళి మూరంతా మూర ఎంత అని అడిగాను. మల్లెపూలకైతే పాతిక, సన్నజాజులైతే ఇరవై అన్నాడు పూలు అమ్మేవాడు. అనవసరంగా ఐదు రూపాయలు ఎక్కువ పెట్టడం ఎందుకని ఓ మూర సన్నజాజులు తీసుకున్నాను. అందులోనూ సన్నజాజులైతే మంచి సువాసనలు వస్తాయి. నాకు మల్లెపూల కంటే సన్నజాజులంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే అవి తీసుకుని ఇంటికి వెళ్ళి పూల పొట్లం మా ఆవిడ చేతిలో పెట్టాను. అంతే, నా కొంప కొల్లేరైపోయింది అన్నాడు చక్రి కళ్ళనీళ్ళు పెట్టుకొని. ఏమైందిరా అన్నారిద్దరు. ఏం చెప్పమంటారా, మల్లెపూలు తెమ్మంటే సన్నజాజులు ఎందుకు తెచ్చావంటూ గొడవ పడింది మా ఆవిడ. పూలు తెమ్మంటే మూరైనా తెచ్చేది, రెండు మూరు మూరలు తెస్తే నీ సొమ్మేం పోయిందంటూ ఏకవచన ప్రయోగంతో పోట్లాడిందిరా. విషయం చెప్పాను, అంతే, రుద్రకాళి అయిపోయింది. ఐదు రూపాయలకు కక్కుర్తిపడి మల్లెపూలకి బదులు సన్నజాజులు తెస్తావా అంటూ సీరియస్ అయ్యింది. మూరైనా రెండు మూరలైనా ఏ పూలైతే మాత్రం ఏముంది, పెట్టుకుంటే ఆ తర్వాత నలిగిపోయేవేగా అన్నాను బోరగా చూస్తూ. ఇంక చూసుకో శివాలెత్తేసింది. ఈ మాత్రం సరసానికి పూలు కావాల్సి వచ్చాయా? నేను తెమ్మన్నది దేవుడికి పెట్టడానికి, నీకోసం నా కోసం కాదు. నేను పూజించే దేవుడికి సన్నజాజులు పెట్టకూడదు, అందుకే మల్లెపూలు తెమ్మన్నాను. కానీ తగుదునమ్మా అంటూ సన్నజాజులతో తయారయ్యారు అంటూ నేను తెచ్చిన సన్నజాజుల్ని బయటకు విసిరేసింది. అంతే, ఆ రాత్రి నుంచి మాట్లాడటం మానేసింది. అప్పటి నుంచి అంటే వారం రోజుల నుంచి ఈ రోజు వరకు మా మధ్య మాటలు లేవు. రోజు ఉదయం టిఫిన్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తుంది. సైలెంట్గా టిఫిన్ చేసి లంచ్ బాక్స్ తీసుకొని వస్తున్నాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండటంతో భరించలేకపోతున్నాను రా. నేను మాట్లాడడానికి ప్రయత్నించినా పలకడం లేదు. నిజంగా పిచ్చెక్కిపోతుందనుకో ముగించాడు చక్రి కళ్ళు తుడుచుకుంటూ. ఇద్దరికీ చిత్రంగా అనిపించింది. ఇంత చిన్న విషయమా వీళ్ళిద్దరి మధ్య మాటలు లేకపోవడానికి కారణం? ఒరే చక్రి, ఇదేంట్రా ఇంత చిన్న విషయానికి పోట్లాడి నీతో మాట్లాడకుండా ఉండటమేమిటి చెప్పు? మా ఇంట్లో అయితే యుద్ధాలు జరిగినా మౌనంగా ఉండటం అనేది మా ఆవిడ జాతకంలోనూ లేదురా. చెప్పుకుంటే సిగ్గుచేటు. మా ఆవిడ ఎంత ఘోరంగా తిడుతుందో తెలుసా? మాటల్లో చెప్పలేం. రోజూ తిట్టుకోవడంతోనే జీవితాలు గడిచిపోతుందనుకో. ఇంట్లో అర్ధాంగి ముభావంగా ఎలా ఉండగలదు చెప్పు? అది వాళ్ళకి ఆభరణం కదా అన్నాడు సుబ్బారావు. ఒరే చక్రి, ఈ సుబ్బిగాడి బాగోతాందేముందిలే. వాడు రోజు రెండు పెగ్గులేసుకొని ఇంటికెళ్తాడు. ఇంక వాడి పెళ్ళాం పోట్లాడక ఏం చేస్తుంది చెప్పు? నా విషయం విషయం అలా కాదు. నా చేత తప్పు చేయించి మరీ పోట్లాట పెట్టుకుంటుంది మావిడ. ఓసారేం జరిగిందో చెప్పమంటావా అంటూ చెప్పడం ప్రారంభించాడు భాస్కరం. ఆ రోజు ఉదయం హడావిడిగా ఆఫీస్కు తయారవుతున్నాను. ఇన్స్పెక్షన్ ఉందని. తను పిల్లల్ని స్కూల్కి తయారు చేస్తూ బిజీగా ఉంది. టిఫిన్ మీరు తినేయండి, ఇడ్లీలు హాట్ ప్యాక్లో ఉన్నాయి, ప్లేటు కూడా పెట్టాను, అన్నీ డైనింగ్ టేబుల్ మీద ఉన్నాయి. చట్నీ చేసి మిక్సీ పక్కన ఉంచేశాను. కొంచెం కిచెన్లో నుంచి తెచ్చుకొని ఇడ్లీ పెట్టుకొని తినండి అంటూ చెప్పింది. సరే, తను ఖాళీగా లేదు కదా అనుకుని మిక్సీ పక్కనే ఉన్న చట్నీ గిన్నెను తెచ్చుకొని ఇడ్లీ పెట్టుకొని తినడం మొదలెట్టాను. చట్నీ ఏదో డిఫరెంట్గా ఉంది, ఎప్పుడూ చేసినట్లుగా లేదు. కొంచెం చేదుగా ఒగరుగా ఉంది. ఏదో కంగారులో చేసి ఉంటుందిలే అనుకుని ఇడ్లీ తినేసి ప్లేటు సింకులో పడేసి చేతులు కడుక్కుంటున్నాను. అంతలో మా ఆవిడ వంటగదిలోకెళ్ళి కెవ్వుమని అరిచింది. ఏం జరిగిందోనని కంగారు పడుతూ అక్కడికెళ్ళాను. మీకేమైనా బుద్ధుందా? మీరు చేసిందేమిటి అంటూ గట్టిగా అరిచింది. నేనేం చేశానే అలా అరుస్తావు? టిఫిన్ పెట్టుకొని తిన్నాను. చట్నీ మిక్సీ పక్కనే ఉంది కదా, అదే తీసుకున్నాను అన్నాను. అఘోరించారు. మీరు ఇడ్లీలో తిన్నది చట్నీ కాదు, నేను తలకి పెట్టుకుందామని మందారాలు, మెంతులు, ఉసిరి పొడితో చేసుకున్న హెన్నా మిక్సీలో గ్రైండ్ చేసి గిన్నెలో పెట్టి దాని పక్కనే పెట్టాను. ఆ పక్కనే చట్నీ గిన్నె ఉంది. ఏది చట్నీనో ఏది హెన్నానో తెలియకపోతే ఎట్లా? మరీ మట్టి బుర్రైతే ఎలా అంటూ చెడామడా తిట్టిపోసింది. నేను ఇడ్లీలో హెన్నా నంచుకొని తినడం వల్ల నాకేమవుతుందోననే దానికంటే తన తలకు పెట్టుకోవడానికి హెన్నా లేకుండా చేశానని నా మీద పోట్లాట పెట్టుకుంది. ఆ రోజంతా పోట్లాడుతూనే ఉంది హెన్నా పెట్టుకోవడం అవలేదని. నేను ఊరుకోలేదు. తనకంటే గట్టిగా అరిచాను. అనరాని మాటలన్నాను. మరో ఆడదైతే కోపంతో పుట్టింటికైనా పోయుండాలి, లేకపోతే ఆత్మహత్యైనా చేసుకొని ఉండాలి. అబ్బే అలాంటిదేమీ లేదు, తగుదునమ్మా అనుకుంటూ మర్నాటి నుంచి మామూలే. ఈ ఆడాళ్ళు మౌనంగా అసలు ఉండలేరు. మరి మీ ఆవిడ అలా చిన్న విషయానికి ఎందుకు మాట్లాడకుండా ఉందో నాకైతే అసలు అర్థం కావడం లేదు అన్నాడు భాస్కరం. చక్రవర్తికి నిజంగా అర్థం కాలేదు భార్య అలా ఎందుకుంటుందో. తను బాగానే చూసుకుంటాడే, ప్రాణంతో సమానంగా ప్రేమిస్తున్నాడు. ఆమెకు తనకంటే ప్రేమే. మరెందుకు తనని దూరంగా ఉంచుతుంది? ఇంతకు ముందెప్పుడు ఇలా చేయలేదు. ముగ్గురు పార్కు నుంచి బయటకొచ్చారు. చక్రవర్తికి ఇంటికెళ్ళాలనిపించడం లేదు. ఎప్పుడు గలగలా సెలయేరులా ఉండే భార్య అలా నిశ్శబ్దంగా ఉంటుంటే అసలు భరించలేకపోతున్నాడు. అయినా తప్పదు, ఇంటికెళ్ళవలసిందే కదా. ఇంటికి బయలుదేరాడు. నెమ్మదిగా ఇంట్లోకి అడుగు పెట్టాడు. భయంకరమైన నిశ్శబ్దం. అలాగే నడుచుకుంటూ బెడ్రూమ్లోకి అడుగు పెట్టాడు. కళ్ళు తిరిగినంత పనైంది. రూమ్ అంతా అగరబత్తీల పొగతో సువాసనలు వెల వెదజల్లుతున్నాయి. డబుల్ కాట్ బెడ్ మీద తెల్లని దుప్పటి, దాని నిండా విడిమల్లెలు చల్లి ఉన్నాయి. ఆశ్చర్యంగా గదంతా చూశాడు. భార్య లేదక్కడ. అసలు ఇదంతా ఏమిటి? మాయలా ఉంది. పిచ్చెక్కిపోతుంది చక్రవర్తికి. ఒక్కసారిగా బయట నుంచి సుడిగాలొచ్చినట్లుగా విసురుగా వచ్చి తనని వెనక నుంచి గట్టిగా అల్లుకుపోయింది శ్రీమతి. ఆ హఠాత్ సంఘటనకు ఉక్కిరిబిక్కిరైపోయాడు చక్రవర్తి.
తనని చుట్టుకున్న ఆమె చేతుల్ని నెమ్మదిగా విడిపించి తన వైపుకి తిప్పుకున్నాడు. అతడి గుండెల్లో తలదాచుకుని బావురుమంది భార్య. ఏమైంది? ఏమిటిదంతా? అన్నాడు అనునయంగా. నన్ను క్షమించండి, పాపిష్టిదాన్ని. మిమ్మల్నెంత బాధ పెట్టానో. అసలేం జరిగిందంటే, పది రోజుల క్రితం గుడికెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు ఓ వ్రతం గురించి చెప్పారు. దాన్ని వారం రోజుల పాటు నిష్టగా చేస్తే మీరు క్షేమంగానూ నేను సౌభాగ్యవతిగానూ ఉంటామట. అందుకోసం నేను ఆ వ్రతాన్ని చేయాలనుకున్నాను. మీతో నేను మామూలుగా ఉంటే నిష్టగా ఉండలేను. నన్ను మీరు ఉండనివ్వరు. కాబట్టి మీరు ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకొని మిమ్మల్ని దూరంగా ఉంచాలనుకున్నాను. అందుకే మీతో అలా ఉండవలసి వచ్చింది. ఈరోజు ఉదయంతో ఆ వ్రతం పూర్తయింది. గుడికెళ్ళి పంతులు గారి ఆశీర్వచనం తీసుకున్నాను. ఈ రోజు నుంచి మీతో సుఖంగా కాపురం చేసుకోవచ్చన్నారు. నవ్వాలో ఏడవాలో తెలియక పెట్టిన అతని ముఖం ఎలా ఉందో ఊహించుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.